సమాజాన్ని కంటికి రెప్పలా కాపాడే బాధ్యత పోలీసులదే. అయితే కనురెప్పే కాటేస్తున్న చందంగా పోలీసులు వ్యవహరిస్తున్నారు. పాలకులను మెప్పించే క్రమంలో చట్టాన్ని తుంగలో తొక్కుతూ ప్రజల్ని నొప్పించేలాగా వ్యవహరిస్తున్నారు. అధికారంలో ఉన్నవాళ్లకు ఎంతో కొంత అనుకూలంగా ఉండటం సహజంగానే జరుగుతుంది. అలాగని చట్టాన్ని, న్యాయాన్ని ఉక్కుపాదంతో తొక్కేస్తాము, పదే పదే న్యాయస్థానాలు చీవట్లు పెడుతున్నా కానీ వాళ్ళకి ఇంకా కనువిప్పు కలగడం లేదు అన్నటువంటిది ప్రజలు భావిస్తున్నారు. పాలకుల మోచేతి నీళ్లు తాగడానికి ఇంతలా దిగజారాల అనేటటువంటి వ్యంగ్య భావన కూడా ఏర్పడుతుంది వారిపైన. ఈ వారం రోజుల్లోనే పోలీసులను న్యాయ వ్యవస్థ దిగంబరంగా నిలబెట్టినటువంటి వైనం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇటీవల వైసీపీ సోషల్ మీడియా కార్యకర్త సవీంద్రారెడ్డి అరెస్టు చేసిన తీరు, అలాగే అతను గంజాయి విక్రయిస్తున్నారంటూ నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ పైన గౌరవ న్యాయస్థానం తీవ్రంగా స్పందించింది. ఏకంగా సిబిఐ దర్యాప్తునకు ఆదేశించింది. అంతేకాదు, సదరు వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ను వెంటనే విడుదల చేయాలని న్యాయస్థానం కూడా ఆదేశించింది. ఇలాంటి ఘటనలు పోలీసుల్లో తమ విధులపై ఎందుకు పునరాలోచన కలిగించడం లేదు అర్థం కాదు అని అంటున్నటువంటిది. పోలీసుల మనసులు మరీ ఇంత ముద్దుబారాయా అనేటటువంటి ప్రశ్న సమాజం నుంచి వస్తున్నటువంటిది. పోలీసులేమీ ఆకాశం నుంచి దిగి రాలేదు, సమాజంలో వారు కూడా ఒక భాగమే. పోలీసులు అది గుర్తుంచుకోవాలి. చట్టాన్ని తాము కాపాడితే అదే రేపు వారిని కాపాడుతుంది అన్నటువంటిది. కడపలో తాజాగా మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా పిఏని హైదరాబాద్లో అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. కడప మెజిస్ట్రేట్ నగర పోలీసులకు చీవాట్లు పెట్టారు. దాని నిమిత్తం సోషల్ మీడియాలో ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా పోస్టును షేర్ చేశారని ఎలా అరెస్ట్ చేస్తారని, అలాగే రిమాండ్కి ఎలా అడుగుతారని జడ్జిని నిలదీశారు. కడప 1 టౌన్ సిఐ రామకృష్ణ యాదవ్ తనకు పోస్టింగ్ ఇచ్చారని, పాలకులపైన పరిమితికి మించి స్వామి భక్తి ప్రదర్శించకూడదని చెప్పారు. అయితే ఈ క్రమంలో పోలీసు వ్యవస్థ పరువును బజారున పెడుతున్నాననే సంగతి మర్చిపోయారు. అలాగే అంజాద్ బాషా పిఏకు న్యాయస్థానం పుణ్యమా అని రిలీఫ్ లభించింది. ఈ మొత్తం ఎపిసోడ్లో పోలీసుల పరువు పోయింది, జనం ఈ రకంగా మాట్లాడుకుంటున్నారు. అయితే అరెస్టు చేయాలని ఉసిగొల్పినటువంటి అధికార పార్టీ నాయకులకు, అలాగే వాళ్ళ మెప్పు కోసం పెట్టే అరెస్టు చేసిన పోలీసులకు వ్యక్తిగతంగా పోయింది ఏమీ లేదు. కానీ మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా అతని సోదరుడిపైన కేసు విషయంలో కడప ఎస్పీ విశ్వనాథ్ నిర్ణయం సరైందని ఇప్పటికైనా పాలకులు గుర్తించాలి. మరీ ముఖ్యంగా కడప ఎస్పీ వద్ద వారించిన వినకుండా కేసు పెట్టి కోర్టులో ముట్టికాయలు వేయించుకున్న సదరు పోలీస్ అధికారి ఇప్పుడు ఏం చెబుతారు అనేటటువంటి ప్రశ్న ఎదురవుతుంది. మరి ఈ విధంగా పాలకులకు తొత్తులుగా మారితే ఎట్లా అనేటటువంటి విధంగా భావిస్తున్నారు ప్రజలు కూడా, న్యాయస్థానం కూడా ముట్టికాయలు పెడుతున్నటువంటిది. నమస్తే.